ఉంటూ పోతుంది మనం చేయాల్సింది ఒకడే పని ఏం లేదు బెదిరిస్తే బెదిరొద్దు గట్టిగా నిలబడాలి దటానికి నిలబడాలి అంతే నా రిక్వెస్ట్ భయపడకుండి మీకు ఏం జరిగినా మేము వస్తాం నేను అన్న కూడా మనం ఏం చెప్పిన అంటే ఎంజిఎం కాకపోతే ప్రైవేట్గా తీసుకపో మొత్తం హెచ్ఆర్సీ తీసుకుపోతామని చెప్పినా మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడతారు మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు మీ ధర్మరెడ్డి ఏం పెట్టే అవసరం లేదు పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం పెట్టాం ఆల్రెడీ స్టార్ట్ చేసాం ఆల్రెడీ కర్రినల్ కేసు పెడితే కోర్టుకు పోయినా దానిలో రిలీఫ్ వచ్చింది మీకు కూడా వస్తుంది కొద్దిగా ఒప్పికొడు భయపడదు అంటే అందరం కనుక రోడ్ అంతే కేరీ భయపడకూడదు నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడతాను మీరు జాగ్రత్త ఎందుకంటే మీ ఒక్కరికి జరిగింది పది మంది ఇప్పుడు మీకు జరిగింది ఇంకో జరగదు మన వాళ్ళకంటే సరే జరిగింది దురదృష్టం కానీ మిగతా వాళ్ళకి జరగదు అంటే మీకు న్యాయం జరగదు ఏమనలేదు సార్ అంతే సార్ తెలంగాణ అనడం అమే బాల్లో బ్యాగులు ఉన్నాడు సార్ మార్కెట్ మాజీ వైసీపీ చల్ల అభిమాను బాగా పడవపాటు అయితే సార్ ఆయన వైఎస్ఆర్ పీపు సార్ ఆయన గ్రామ పట్టణ అధ్యక్షుడు ఈయన ఒక మాజీ పిలిచి ఈయన యూత్ లీడర్ ఈయన ఒక మాజీ మాట్లాడే ఎంత అని చెప్పుకున్నా కానీ అంత అంత ఘోరాది ఘోరంగా సార్ ఏరి కోరి మల్లా ధర్మారెడ్డికి పిచ్చ అభిమానం పార్టీ అంటే అభిమానం ఉండాలని ఏరి కోరి చుట్టిరాడు సార్ చుట్టిరాస్తానే అంటే మళ్ళీ మీకు పంపరాత్ర వచ్చిందా మీకు సార్ ఏం చేస్తాడు సార్ ఇప్పుడు జాకెట్ కొట్టినాక తర్వాత నన్ను అంటే ఫస్ట్ ఒక్కొక్కర్మే కోకర్నీ ఎయిర్ కోర్ పంచి పంచి నిమిసితిని ని బంపరబర చంద్రబాబును రాజకీయ తీసుకోబోత అన్నాడు ఎవడి ఎంఎల్ఏ ఫోన్ చేశారు ఎవరేజ్ మొదలుసారి ఒక్కొక్క చిట్టిమాటతో సంతోషం తీసుకెళ్తా ఉంటారు రెండు 10 15 రూపాయలు పది నిమిషం పది నిమిషం సర్ పదంలో ఉండొక డెలియర్స్ నాతోం బయట నా సార్ ఆ ఏస్పి చేయమంట కిషోర్ చేయబట్టి రెండేళ్ళు నలకొని పంచాలే మాది సర్పంచ్ మాది ఎంపీ సార్ ఇప్పుడు కావాలని చెప్పి మొన్న పట్టుకోబోతుంది సార్ మళ్ళీ జరిగింది పోలు జరగదు వీళ్ళని అయితే ఇచ్చి పెట్టేస్తాం ఎస్ఐ సస్పెండ్ అయిన మేము కూడా అవతలేము ఏసీ మినిట్స్ ఏసీపీనిచ్చిపెట్టాము పోలీస్ కూడా న్యాయస్థానం కోసం ఇంకొకటి మినిట్స్ నేర్చిపోతాం ఇచ్చి పెట్టాము మీరు దయచేసి కోరేందంటే ఇట్లాంటివి జరిగినప్పుడు మా ఒక్క మాట అయితే మేమే వర్క్కి అందరూ న్యాయకరణ కానీ మేము కానీ ఏమీ నలిగే పని ఇప్పుడు ప్రతిపక్షంలో నమ్మను ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది ఇంకోటి ఏం మనం కాపాడుకుంటే మా పని కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది ఇది మా మాట ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలను అందరం బస్ బస్ వేసుకొని వస్తారు అన్న వాళ్ళందరూ ఉన్నారు మాజీ ఎమ్మెల్యే కూడా పెద్ద ఎత్తున సీనియర్ నాయకులు ఉన్నారు అందరం మీరు ఏడి పిలిస్తే అడిగి వస్తారు దయచేసి ధైర్యం అంతే కోరేది వాళ్ళని ఇష్టపెట్టం ఇష్టపెట్టడే జరగదు మాట్లాడిన మాట్లాడినా అన్న అదే రోజు మాట్లాడిన నువ్వు తెల్లరు రమ్మంటే వస్తా అని చెప్పినా అన్నకే ఫోన్ చేసి కానీ అన్న ఏమన్నా మనం ఈ న్యాయ పోరాటం మీరు చేద్దామన్నా చేసి వాళ్ళ సంగతి చూద్దామన్నట్టు ఈ లోపల వాళ్ళు సస్పెండ్ అయ్యాను

चट प्रकार प्रकार पन चेयर श्रीनवास डोडा चेकेंता तप अट ले एसीपीलू सी एसईलू इंत ओवर ऐसा मैं का हमको भी जाना पड़ता है एचआरसी जाना पड़ता हमको भी हंगामा करना पड़ता अगर ऐसे ही करेंगे हम आपके लोगों को संभालो अंबर जी ये ठीक बात नहीं है संभाल लो और एसीपी को एसीपी से भी बात करो या जास्ती नहीं करने को बोलो उसको మమ్మల్ని కలవని ఇక్కడ చేయడం ఏంది ఆయన అర్థం కాదు ప్లీజ్ డూ ప్లీజ్ డూ చూ గో